కప్పు గెలిస్తే చెన్నైయే గెలుస్తుంది అంతే.
ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లను భారీ తెరపై చూస్తూ ఆనందిస్తున్నారు క్రికెట్ అభిమానులు. కేరింతలు కొడుతూ, జెండాలు ఊపుతూ, జట్టు పేర్లను చేతులపై, ముఖంపై వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా సపోర్ట్ చేస్తున్నారు. ఐపీఎల్లో ఈసారి ఎవరు గెలుస్తారనే విషయాల్ని local18తో పంచుకున్నారు. nizamabad జిల్లా కేంద్రంలోని ఉమెన్స్ కాలేజ్ గ్రౌండ్లో ఐపీఎల్ మ్యాచ్లను బిగ్ స్క్రీన్పై ప్రజెంట్ చేశారు ఐపీఎల్ నిర్వాహకులు. స్కూల్ పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఆనందంగా గెంతులు వేస్తూ, కేరింతలు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
nizamabad లో ఐపీఎల్ ఫ్యాన్ ఫైట్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మ్యాచ్ నిర్వహించడం నిన్న సాటర్డే రోజు, సండే రోజు చాలా మంది వచ్చేసారు. సండే రోజు మ్యాచ్ చూడడానికి చాలా మంచి అనిపించింది. హైదరాబాద్ గుజరాత్ మ్యాచ్ ఉంది. హైదరాబాద్ విన్ కావాలని కోరుకుంటున్నాం. జై హైదరాబాద్, జై తెలంగాణ.
కప్పు గెలిస్తే చెన్నైయే గెలుస్తుంది అంతే.